ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి వార్తను తీసుకువచ్చారు అంటే, తల్లీ రేపు పొద్దున కల్లా నీ కల నెరవేరబోతుంది. నమ్మి వెంటనే ఈ రాత్రి నీ Sai మాటలు విను, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, అన్నీ నేను చెప్పినవి చెప్పినట్లుగానే జరుగుతాయి. నమ్మి వెంటనే ఇది విను, ప్రశాంతంగా నిద్రిస్తావమ్మా. నేను చెప్తున్నాను కదా, రేపు పొద్దున కల్లా నీ కల నెరవేరబోతుంది. నీ కోరికల్లో ఒక కోరిక నెరవేరే కాలం వచ్చేసింది బిడ్డ. ఇది నీకైన కాలం. ఇక ఏమాత్రం మొహమాట పడకుండా నీకు ఏం కావాలో అది నిర్భయంగా ధైర్యంగా నీ బాబాని అడుగు. నువ్వు కోరినవన్నీ జవిరి మరీ నీ చేతిలో పెడతాను కదా. ఇక ఎందుకు చెప్పు దిగులు? నేను చెప్తున్నాను కదా, నమ్మి వెంటనే విను. రేపటి రోజులు ఎలా ఉంటాయో అన్నీ నీ Sai కళ్ళకు కట్టినట్లు చెబుతాడు. శ్రద్ధగా విను బిడ్డా. నువ్వు ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి అసలు రాత్రులు నిద్ర లేకుండా, కంటి మీద కునుకు లేకుండా ఏదో మనసులో అలజడి పెట్టుకుని ఉన్నావు కదా. దిగులు పడకమ్మా, ఈ రాత్రి నీకైనది. అందుకే నువ్వు ఈ రాత్రికి నా ఈ మాటలను వినగలుగుతున్నావు. ఇది నీకైన మాట తల్లి. విన్న వెంటనే రేపొద్దున నుంచి ఆనందంతో నీ ముఖం పువ్వులా వికసిస్తుంది. ఇప్పటి వరకు ఇన్ని రోజులు నీకు నిద్ర రాకపోవడానికి, అసలు నీ మనసులో ఉన్న అలజడులకి కారణం ఏంటో తెలుసా? నువ్వే తల్లి. ఏంటి బాబా మీరు ఇలా అంటున్నారు? నా సమస్యలకు కారణం నేనేనా? ఎందుకు మీరు నన్నే నిందిస్తున్నారు అని అంటున్నావా? నేను చెప్పింది నిజమే బిడ్డ. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు, నీకే తెలుస్తుంది. నేను ఎందుకిలా అన్నానో నీకే అర్థమవుతుంది. నేను ఎందుకిలా అన్నానో తెలుసా? నువ్వు ఎవరికీ కూడా తెలిసి అన్యాయం చేయలేదమ్మా, అది నాకు కూడా తెలుసు. కానీ నువ్వు అలా అన్యాయం చేయకుండానే, బాబా నేను ఎవరికైనా ద్రోహం చేశానా, నేను ఎవరికైనా కష్టం పెట్టేశానేమో, అందుకే నాకు జీవితంలో నాకు ఎన్ని కష్టాలను ఇస్తున్నావా అని నీలో నువ్వే చెయ్యని దానికోసం అనవసరంగా బాధపడుతూ ఉన్నావు, కన్నీరు కారుస్తూ ఉన్నావు. ఇది నీకు న్యాయమేనా చెప్పు తల్లి? ఇలా చేయడం సవ్యంగా ఉందా చెప్పు? నువ్వు ఏం తప్పు చేయకపోయినా చేశానేమో, అందుకే ఇంతలా బాధపడుతున్నానేమో అని అనవసరంగా ఆలోచించి లేనిపోనివి ఊహించుకొని నిన్ను నువ్వే కష్టపెట్టుకుంటున్నావు. అందువల్ల నీలో ప్రశాంతత లేక నువ్వు ఇలా కుమిలిపోవాల్సి వస్తుంది బిడ్డ.
ఈ బాధతోనే నువ్వు నిద్ర లేకుండా సతమతమవుతూ ఉన్నావు. నీకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగితే నేను చేసిన తప్పునికి నన్ను క్షమించు తండ్రి అని ఈ క్షణమే ప్రతిరోజు కూడా నన్ను క్షమాపణ కోరుతావు. అది మంచిదే, కానీ అతి మంచితనం తప్పమ్మా. అతి మంచితనం అస్సలు నీలో ఉంచుకోకు. నువ్వు చేసేది చెయ్యనివి అన్నీ నాకు తెలుసు కదా, మరి ఎందుకు నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు? చెయ్యని దానికోసం ఎందుకు అంతలా పశ్చాత్తాపపడుతున్నావు చెప్పు. ఇప్పుడు నీకు కష్టాలు ఉన్నాయి, నేను కాదన్ను. కానీ ఆ కష్టాలు నీకు ఇప్పుడు నువ్వు చేసిన తప్పుకే అని అనుకుంటే ఎలా తల్లి? పూర్వజన్మలో నువ్వు చేసిన కొన్ని పనుల వలన, కొన్ని పాపకర్మల వలనే ఇప్పుడు ఈ కష్టాలు. మరి బాబా, పోయిన జన్మలో చేసినవన్నీ నాకు ఎలా గుర్తుంటాయి? ఇప్పుడు నేను మంచిగానే ఉన్నాను కదా అని అంటున్నావు కదా. దిగులు పడకమ్మా, నువ్వు ఆ కష్టాలు అన్నీ దాటేశావు. ఇక నీ పాపకర్మలన్నీ తొలగిపోతున్నాయి బిడ్డ. అతి కొద్ది రోజులలోనే నీ కలలన్నీ నెరవేరబోతున్నాయి. నేను చెప్తున్నాను కదా, రేపు పొద్దునకి ఒక శుభవార్తని నువ్వు ఖచ్చితంగా వింటావు. నీ మనసులో ఉన్న సందేహాలన్నిటికీ ఒక మంచి సమాధానం దొరుకుతుంది. నీ ప్రశ్నలన్నిటికీ కూడా ఒక మంచి దారి కూడా కనబడుతుంది. నీ బాబా చెప్తున్నారు అంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుంది, దాని వెనకాల ఏదో ఒక అర్థం ఉంటుంది అని నీకు తెలుసు కదా. కాబట్టి నీ Sai మాటల్ని అర్థం చేసుకో, గుర్తు తెచ్చుకో. ఖచ్చితంగా నీవు నీ జీవితాన్ని సంతోషంగా సాగించగలవు. నువ్వు నా బిడ్డవు కదా తల్లి. నీకు ఎవరన్నా చెడు తలపెట్టాలి అనుకున్నా, ఆ ఆలోచన వచ్చినా సరే నేను వాళ్ళని వదిలిపెట్టనమ్మా. ఖచ్చితంగా వాళ్ళకి గుణపాఠాన్ని చెప్పే తీరుతాను. కాబట్టి ఎవరి గురించో ఆలోచించి నీ మనశ్శాంతిని పాడు చేసుకోకు. అలా పాడు చేసుకొని నీ నిద్రకి నువ్వు దూరమవుతున్నావు. మనసుకి విశ్రాంతి లేనందువల్లనే నువ్వు ఇంతలా కుమిలిపోతున్నావు. కాబట్టి ముందు కష్టమైనా సరే మనసుని ప్రశాంతంగా ఉంచుకో, కాస్త కుదుటపడు. అప్పుడు కదా ప్రశ్నలన్నిటికీ అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. అప్పుడే కదా నువ్వు ఏం చేయాలి అనుకున్నా నీకు ఒక మంచి దారి కనపడుతుంది. కాబట్టి నీ జీవితానికి రేపు మంచి రోజు అవుతుంది. నీ Sai మాటలు విని ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. పొద్దున కల్లా అన్నీ సర్దుమణుగవుతాయి. నీకు కావలసినవన్నీ నీకు నేను సొంతం చేస్తానమ్మా. నీ బాబాని నమ్ము తల్లి, నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అస్సలు అవసరం లేదమ్మా. ప్రశాంతంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి ఎల్లవేళలా నిన్ను నేను రక్షించుకుంటూనే ఉంటాను. నా కంటి పాపలా నిన్ను కాపాడుకుంటూనే ఉంటానమ్మా.
ఇక నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా, ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రికి బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.